తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
విజయసాయిరెడ్డికి కర్మఫలం వెంటాడుతున్న ట్వీట్లు. విషయం ఏంటి అంటే, ఏ వ్యక్తికైనా సరే తను చేసిన పుణ్యమో పాపమో వాటెవర్ ఏం చేస్తే అది తిరిగి కర్మ రూపంలో వస్తుంది అని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు కదా. విజయసాయిరెడ్డి గారు ప్రజలకి తెలిసి ఆయన పదవి అన్నీ పక్కన పెట్టండి, ఆయన ఎక్కువగా యాక్టివ్గా ఉండేది దేంట్లో అండి? ట్విట్టర్లోను, ఆ ట్వీట్ల పైన. సో ఇప్పుడు ఆ ట్వీట్లే తిరిగి ఆయనకి కర్మ సిద్ధాంతంలాగా వస్తున్నాయా? సో అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రెండు రకాలైన ట్వీట్లు ఉన్నాయి విజయసాయిరెడ్డి గారికి వచ్చినాయి. అందులో ఒకటి మొట్టమొదటిది ఇక్కడ మేము చూపిస్తాను. ఇది ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో చేసిన ట్వీట్ అనమాట. ఆ ట్వీట్ ఏంటో కూడా ఒకసారి మనం చదువుదాం. పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై రెండున ఎవరో విసిరిన విత్తనం ఎక్కడ మొలకెత్తింది, ఇంకెవరో నీళ్లు పోశారు, స్టోరీలో కన్ఫ్యూజన్ ఉంది. ఇంకా ఆ తర్వాత లైన్లు ఎక్కడో చదివించారు, అవన్నీ అవసరం లేదు. కానీ ఈ మూడు లైన్లు మాత్రం బ్రహ్మాండంగా సింక్ అయినాయి. ఎవరో వేసిన విత్తనం ఎక్కడ మొలకెత్తింది, ఇంకెవరో నీళ్లు పోశారు, స్టోరీలో కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఇదే పంచాయతీ. ఆయన మరి ఏ ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండులో ఎవరి దృష్టిలో పెట్టుకొని ఆ ట్వీట్ చేశారో కానీ ఎగ్జాక్ట్లీ ఒక సంవత్సరంన్నరకి అదే ట్వీటు తిరిగి ఆయనకు వర్తించేలాగా ఉంది. ఇది ఊహిస్తారా ఎవరికైనా, ఎవరైనా సరే? సో భగవంతుడు ఒక స్క్రిప్ట్ రాస్తాడంటారు చూసారా, ఆ స్క్రిప్ట్ ఎట్లాగా ఉంటుందేమో. ఏంటి అంటే గత నాలుగైదు రోజులుగా రోజుకో ట్విస్టు, ఏదో సినిమాలో ఉంటుంది చూసారా, ఓ అక్క ఓ బావ ఓ యాంపు అన్నట్టుగా ఏదో ప్రేమకు వేళారా సినిమా అనుకుంటా బహుశా, అది సబ్జెక్టు కరెక్షన్. అయితే సేమ్ ఇప్పుడు అట్లాగే ఉంది. ఓ మహిళ, ఓ ఎంపీ, ఓ భర్త, ఓ కథ, కన్ఫ్యూజను, ఇదే పరిస్థితి. ఇప్పుడు ఇది కన్ఫ్యూజను. సో ఇట్లా ఇప్పుడు ఈ ట్వీట్ మరలా ట్రెండింగ్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో చేసిన ట్వీటు మరలా ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది. సో చూడండి, ప్రజలు ఏ విధంగా ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. మీరు ఏ రోజు ఏం చేశారనేది ప్రతి ఒక్కటి ఎక్కడా మర్చిపోయే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆ విధంగా ఉంటుంది. మీరే పబ్లిక్ రిప్రజెంటేటివ్, ఏ సాదాసీదా వ్యక్తి కాదే, పెద్దల సభ, రాజ్యసభలో. పైగా ఇంకో ట్వీట్ ఉంది, మీకు చెప్తాను దాన్ని కూడా. అదేంటి అంటే అసలు మంచి మర్యాద ఏంటి అనేది నేర్పిస్తారని నేర్చుకోవాలి. అది కూడా ఎందుకు వచ్చింది అంటే ప్రస్తుత మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఏదైతే విజయసాయిరెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు చూశారు, ఆ ప్రెస్ మీట్ను ఉద్దేశించి నారా లోకేష్ గారు విజయసాయిరెడ్డి గారికి ఒక ట్వీట్ పెట్టారు. దానికి రిప్లైగా విజయసాయిరెడ్డి గారు కూడా పెట్టారు. ఆ రెండు ట్వీట్లు కూడా ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా నారా లోకేష్ గారు ఏం ట్వీట్ చేశారనేది ఒకసారి చదివి వినిపిస్తా.
విజయసాయిరెడ్డి గారు, మీపై వచ్చిన ఆరోపణలు వివరణ ఇచ్చేందుకు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు వాడిన భాష తీవ్ర అభ్యంతరకరం. మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో మీరు దూషించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. పెద్దల సభ ప్రతినిధిగా ఉన్న మీకు నేను మంచి మర్యాదల గురించి చెప్పవలసిన పని లేదు. సో మీకు అధికారం పోయినా అహంకారం మాత్రం ఇంకా తగ్గలేదు. ఐదేళ్ల వైసీపీ పాలనలో మీ భాష, ప్రవర్తన, అవినీతి, అరాచకం చూసి ప్రజలు చీకొట్టినా ఇంకా మీకు బుద్ధి రాలేదు. ఇది నారా లోకేష్ గారు విజయసాయిరెడ్డి గారిని ఉద్దేశించి పెట్టిన ట్వీట్. ఇందులో ఏమైనా తప్పుందా? ఆయన పైన వచ్చిన ఆరోపణలు, దానికోసం ఆయన ప్రెస్ మీట్ పెట్టారు విజయసాయిరెడ్డి గారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దేని గురించి పెట్టారు అసలు ఆయన? ఆ ఎలిగేషన్ వచ్చిందనేగా. ఏదైతే మదన్ మోహన్ అనే వ్యక్తి ఒక లేఖ రాశారో ఆ లేఖ బయటకు వచ్చింది కాబట్టే కదా. మరి ఇంతకాలం ఎప్పుడు ప్రస్తావించిన ఆ పేరుని ఇప్పుడు మీడియా ఎందుకు ప్రస్తావించింది అని అంటే ఆ లేఖ ఆ లేఖను ఉద్దేశించే రాసినప్పుడు రాసిన వ్యక్తి మదన్ మోహన్, మదన్ మోహన్ని ప్రశ్నించాల్సింది, లేదా పరువు నష్టం కింద మీరు కేసు వేసుకోండి మదన్ మోహన్ పైన. ప్రెస్ మీట్ పెట్టి ఆ లేఖ బయటకు వచ్చినప్పుడు మీడియా ఖచ్చితంగా ఏదైనా అడ్రస్ చేస్తుంది. పోనీ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి అసలు ఎంపీ కాదు, ఎవరో సమ్ ఎక్స్వైజీ ఓ చిన్న వ్యాపారం చేసుకునేవాడు, లేదు ఓ చిన్న ఉద్యోగం చేసుకునేవాడు, లేదు ఇంకో చిన్న ఇంక ఏదైనా పని చేసుకునేవాడు, రోజువారి కూలీ అనుకోండి, ఎవడు పట్టించుకునేవాడు? మీరు పెద్దల సభ రాజ్యసభకి సభ్యులు, మరలా అదేమిటి అంటే వైసీపీలో నెంబర్ టూ. మరి ఇవన్నీ పెట్టుకొని సభా సంస్కారం అవి ఇవి అని మాట్లాడుతూ ఉంటే, పైగా ఇక్కడ మీడియా ప్రతినిధులను ఉద్దేశించి, మీడియా అంటే ఏంటి? వార్తలేగా, వార్తలు చెప్పడమేగా. సెన్సేషనల్ న్యూస్ కొన్ని ఉంటాయి ఇట్లాంటివి. అఫ్కోర్స్ ఇది కూడా కొంత దరిద్రం అనుకోండి. అక్కడ ఆ పేరు కనుక లేకపోతే, విజయసాయిరెడ్డి అనే పేరు కనుక లేకపోతే, అసలు విజయసాయిరెడ్డి కాదండి, రాజ్యసభ ఎంపీ అనే పదవి కనుక ఆయనకి లేకపోతే విజయసాయిరెడ్డిని ఎవడు పట్టించుకునేవాడు కాదు. ఆ పదవి ఉండబట్టాగా మీరు ఆ పదవికి రాజీనామా చేసి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు ఎన్ని వాటిల్లో మీ పేరున ఎలిగేషన్స్ వచ్చినా పెద్ద పట్టించుకుని అన్యాయాలు అక్రమాలు ప్రజలకు సంబంధించిన వ్యవహారం కాకపోతే. ఇక్కడ ఆవిడ కూడా ప్రభుత్వంలో భాగం, ఒక అధికారిని. అనేక రకాలైన అవినీతి ఆరోపణలు కూడా ఇప్పుడు వస్తున్నాయి, చిట్టా వస్తుంది. కాబట్టి మీ అండదండలతోనే అవన్నీ జరిగినవి ఉన్నాయి. సో మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పవలసిందేంటి? మీకు ఆ యొక్క లెటర్కి, ఆ లెటర్ రాసిన మదన్ మోహన్ చెప్పిన దానికి ఎటువంటి సంబంధం లేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీది, చెప్పుకోవాల్సిన బాధ్యత మీది. అది చెప్పుకోకుండా ప్రెస్ మీట్ పెట్టి సీనియర్ మోస్ట్ జర్నలిస్టులను పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ పుట్టుక మీదే మీకు అనుమానం ఉంది. మీకు అనుమానం ఉంటే అసలు మీకు అనుమానం ఉండటం ఏంటి? మీకేం సంబంధం అసలు? ఎందుకంటే అక్కడ సీనియర్ జర్నలిస్టులు ఇవాళ న్యూస్ వచ్చింది కాబట్టి వాళ్ళు చెప్పారు. చెబితే ఇంక వాళ్ళు పట్టుకొని మహాన్యూస్ వంశీ గారిని, అలాగే ఏబిఎన్ వెంకటకృష్ణ గారిని, అలాగే టీవీ ఫైవ్ సాంబశివరావు గారిని ఏ విధంగా మీరు అంటారు? వాళ్ళు ఛాలెంజ్లు విసిరారు. ఇప్పుడు ఆ ఛాలెంజ్లకు మీరు సవాలు విసరండి, ప్రతి సవాళ్ళని. మరి అది చేత కాదుగా. ఒక జర్నలిజం అన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియజేసేలాగా చేసే పనిని మీరు దాన్ని కూడా తప్పు పట్టేసి వ్యక్తిగతంగా పోయి వాళ్ళ పుట్టుకల గురించి మాట్లాడుతున్నారంటే మీకున్న పదవికి మీకున్న వయసుకి ఏమన్నా సంబంధం ఉందా? పైగా ఇక్కడ నారా లోకేష్ గారు చేసిన ట్వీట్లో ఏమైనా పొరపాటు తప్పు ఉందా? దానికి విజయసాయిరెడ్డి గారు ఏం ట్వీట్ చేశారో కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. Shri at the rate Nara Lokesh గారికి, నేను మీడియా ప్రతినిధులకు ఎన్నడూ దూషించలేదట. మీడియా ప్రతినిధులు కాదా వారు? మరి మీడియా ముసుగులో మీరు పెంచి పోషిస్తున్న కుల అరాచక శక్తుల గురించి మాత్రమే మాట్లాడాను. నా మాటలను తప్పుదారి పట్టించవద్దు. అర్థం కాకపోతే నా ప్రెస్ మీట్ మరలా వినండి అంట. మరి మీరు ఉపేంద్ర గారు ఒకప్పుడు సినిమాలు తీసేవాళ్ళు, ఒకసారి చూస్తే అర్థమయ్యేది కాదు, ఎందుకంటే ఆ స్క్రీన్ ప్లే అట్లా ఉంటుంది. మీ డైలాగులు కూడా అలా ఉంటాయేమో మరి, ఒకటి నాలుగు సార్లు చూస్తే కానీ అర్థం కాని పరిస్థితిలో. సో వినండి, అది అర్థం కాకపోతే నా ప్రెస్ మీట్ మళ్ళా చూడండి. మళ్ళా మళ్ళా చూడటానికి అదే రాజమౌళి సినిమానా లేదా పూరి జగన్నాథ్ సినిమానా? ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి అంటానికి. సో మంచి మర్యాద గురించి ఎవరికైనా అవసరమైతే నేను నేర్పిస్తాను. ఇది సూపర్ హైలైట్ డైలాగ్ అనమాట. మంచి మర్యాద గురించి విజయసాయిరెడ్డి గారు నేర్పిస్తారంట, బ్రహ్మాండంగా నేర్చుకోండి అందరూ, ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి. మీ భాష ఏమిటో మీకు తెలియాలి అంటే గత ఇరవై నెలలుగా మీ మీడియాలో మీ వీడియోలు మీరే చూసుకోండి. మీ భాష ఏమిటో మీకు తెలియాలి అంటే అవును బ్రహ్మాండంగా ఉంటుంది భాష. ఎందుకంటే మనం గత ఐదు సంవత్సరాల్లో ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులు అంటే ఇప్పుడు మాజీ మంత్రులు, అప్పుడు మంత్రులు ఏ విధంగా మాట్లాడారు అనేది కూడా ఆ భాష, ఆ వ్యవహారం అదంతా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒకటికి పదిసార్లు మీరు గూగుల్లో కొట్టండి లేదా యూట్యూబ్లో కొట్టండి, ట్రైనింగ్ తీసుకోండి, నేర్చుకోండి, ఒకటి పదిసార్లు ఫాలో అవ్వండి. మంచి భాష, మంచి నైపుణ్యం మీరు నేర్చుకోవచ్చు. పెద్దల సభ సభ్యుడితో మాట్లాడే తీరు ఇదేనా? ఇప్పుడు గుర్తొచ్చింది విజయసాయిరెడ్డి గారికి, ఆయన పెద్దల సభలో ఉన్నారు సభ్యుడని. అయితే విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు దాకా కొన్ని వందల ట్వీట్లు చేశారుగా, వేలు కాకపోయినా కనీసం వందల ట్వీట్లు అయినా చేశారుగా. ఏ రోజైనా తను రాజ్యసభ ఎంపీగా ఉన్నారు కదా, ఏ రోజైనా సరే ఒక్క ట్వీట్ అయినా ఇదిగో నేను ఒక ఎంపీగా రాష్ట్రానికి ఇది చేశాను, ఇది తీసుకొచ్చాను అని ఒక్క ట్వీట్ అంటే ఒక్క ట్వీట్ అయినా పెట్టారా? ఒక్క ప్రెస్ మీట్లో అయినా సరే ఇతని వల్ల అంటే విజయసాయిరెడ్డి గారు ఇదిగో మన రాష్ట్రానికి నేను ఇంత నా ఎంపీ ఫండ్స్ వలన ఇదిగో ఈ కార్యక్రమాలు చేశాను, ఇన్ని ఉపయోగాలు జరిగినాయి, ఈ ఫ్లైఓవర్ నిర్మించాను, ఈ బ్రిడ్జి నిర్మించాను, లేకపోతే పలాంది చేశాను అని ఏ రోజైనా ఒక ట్వీట్ కానీ ఒక ప్రెస్ మీట్ కానీ చెప్పారా? ఏం పెట్టలేదుగా. మరి ఇదే విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారి గురించో పవన్ కళ్యాణ్ గారి గురించో ట్వీట్లు పెట్టమంటే అసలు బ్రహ్మాండంగా పెడతా ఉంటారు. దేనివల్ల ఉపయోగం ప్రజలకి? మిమ్మల్ని అసలు ఎంపీకి పంపించింది దేనికి? రాష్ట్రానికి సంబంధించింది ఏదైనా సరే ఉపయోగకరంగా ఉంటుంది అని. మరి అదేమిటి అంటే నేను ఆ బిల్లు పాస్ చేస్తా, ఈ బిల్లు పాస్ చేస్తా, ఇప్పుడు ఆయన దాకా వచ్చేసరికి ఇదిగో ప్రెస్ కౌన్సిల్ మీద ఈ బిల్లు పాస్ చేస్తాను, ఆ బిల్లు పాస్ చేస్తానని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర ప్రజలకి ఇదిగో ఇచ్చేసానని ఏ రోజు అని చెప్పారా మీరు? అది ఆలోచించుకోండి విజయసాయిరెడ్డి గారు. సో పెద్దల సభ సభ్యుడితో మాట్లాడే తీరు ఇదేనా అని విజయసాయిరెడ్డి గారు ట్వీట్లు విసిరారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఒక మీడియా అన్నా ఒక జర్నలిజం అన్నా ఏమాత్రం కూడా గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం. అదేమిటి అంటే వీళ్ళకి సొంత మీడియా లేదు, మరి ఆ సాక్షిలో ఏ విధంగా వేస్తారు? మరీ దారుణం కాకపోతే ఓ ప్రక్కన మీరు గమనిస్తే మొన్న ఎన్నికలు జరిగినాయి తెలుసు కదా, ఫలితాలు వచ్చిన టైంలో ఎక్కడికక్కడ లీడింగ్లు వాటి గురించి మాట్లాడుతూ ఉంటే ఎప్పుడైతే వన్ సైడ్ అయిపోయింది తెలిసిన తర్వాత ఇమీడియట్గా కేంద్రంలో ఎన్నికల ఫలితాల మీద, తెలంగాణ ఎంపీల ఎన్నికల ఫలితాల మీద వేయటం అట్లా ఉంటుందన్నమాట. ఇంకా వేరే ఇంకా గట్టిగా మాట్లాడితే మధ్యలో ఒక గంట ఉల్లిపాయ రేట్లు పెరిగిపోయినాయి, టమాటా రేట్లు పెరిగిపోయినాయి, ప్రజలకు అందుబాటులో లేవని కూడా వార్తలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి ఆసక్తికరమైన వార్తలు కూడా వస్తూ ఉంటాయి. సో అసలు వాస్తవాలను ఏంటి ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశం వాళ్ళకు కూడా ఉంటే చెప్పొచ్చు. ఎన్నికల ఫలితాలు వచ్చేంతవరకు ఇష్టం వచ్చినట్టు చెప్పటం, అది జరిగింది ఇది జరిగింది అని ఎంతెందుకులే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు ఈవీఎంలు ట్యాంపరింగ్ అవుని ఓసారి, మనం వేసిన డబ్బులు ఏమైపోయినాయి, మనకు వచ్చిన ఓట్లు ఏమైపోయినాయి మరొకసారి, ఏదేమైనా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుపొందారని ఆయనే స్వయంగా చెప్పారు. సో ఒక క్లారిటీ లేకుండా మాట్లాడారు. ఎందుకు ఓడిపోయారు అర్థం కావట్లేదని ఒకసారి అంటారు, రకరకాలుగా. సో విశ్లేషణ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికి ఎందుకు ఓడిపోయారో కూడా అర్థం కావట్లేదంట. మొన్నేమో తన తల్లి చెల్లి సపోర్ట్ చేయకపోవడం వలన వాళ్ళు యాంటీగా ఉండటం వల్ల ఓడిపోయారని ఎవరితోనో సన్నిహితులతో అన్నట్లుగా పేరు నాని గారు, కేతిరెడ్డి గారు అంటాం. సో ఇలా రకరకాలుగా. సో విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఆయన ట్వీట్ల పర్వం వల్ల చివరికి ఒకటి కర్మ సిద్ధాంతం, మరొకటి ఆయన చూసి నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయని చెప్పేసి ఈ ట్వీట్లో ఆయన పేర్కొన్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. మొత్తానికి ఆయన అయితే ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతున్నారు, ఎవరిని వదలను. అదేవిధంగా మీడియా ప్రతినిధులు కూడా అదే గట్టిగా సవాళ్ళు స్వీకరించి తిరిగి ప్రతి సవాళ్ళను కూడా విసిరారు. మరి ఏమవుతుందో ఆ ప్రతి సవాళ్ళకి సంబంధించిన వ్యవహారం కూడా నేను నిన్న కూడా చూశాను. ఒక టాపీ మేస్త్రి ఏదైతే విల్లా కడుతున్నారో ఆవిడకి శాంతికి, ఆ మేస్త్రి కూడా మహాన్యూస్ వంశీ గారి అభిమాని అంట.
ఆయన ఆయన కూడా మాట్లాడాడు, అవి కూడా నేను చూశాను నిన్న. సో అట్లా ఉంటుందన్నమాట. సో అసలు వాస్తవాలు ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే విజయసాయిరెడ్డి గారికి ఆ ట్వీట్లు ఆ ట్వీట్లే తిరిగి ఇప్పుడు ఆయన ట్వీట్లు ఒకప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు కదా ట్వీట్ల పరంగా, ఆయనకి ఇప్పుడు ఆ ట్వీట్లే కొద్దిగా శాపాలుగా లేకపోతే కర్మ సిద్ధాంతంగా వెనుదిరిగి వస్తున్నాయేమో కానీ మొత్తానికి ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారికి కర్మ సిద్ధాంతం ఆ ట్వీట్లే మరలా తిరిగి వస్తున్నాయన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.